ఆగనా ఆగనా, కనీసం.
న్యూ కేటగిరి విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద 4350 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వద్ద 3901 అడుగు 9 అంగుళాలు లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి పమిడి అంజయ్య చౌదరి గారు, pathipadu మండలం, గుంటూరు జిల్లా వద్ద 3651 అడుగు 4 అంగుళాలు లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి మోదల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద 3357 అడుగుల 10 అంగుళాలు లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద 3300 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి PVKR bulls Bhuma Nirvighnareddy గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు 3134 అడుగుల 2 అంగుళాలు లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్ వారి జత 3068 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటక మౌనికా నాయుడు గారు, దుర్గి, పల్నాడు జిల్లా వారు 3061 అడుగు 9 ఇంచులు లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. బహుమతులను సాధించినటువంటి 8 మంది రైతు సోదరులు మరియు మిగతా 7 మంది కన్సలేషన్ బహుమతి రాని 7 జతలకు కూడా ప్రోత్సాహక బహుమతిగా ప్రకటించారు. 7 జతలకు మొత్తం 15 జతల యజమానులు ఈ యొక్క డయాస్ వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భాస్కర్.
Bhaskar, BK Palem Bhaskar.
ఓరి ఏంది అదేంది?